Congress మాజీ అధ్యక్షురాలు రాజ్యసభ ఎంపీ sonia gandhi ఇవాళ raebareliలో పర్యటించనున్నారు. ఆమె కుమారుడు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi అక్కడి నుంచి పోటీ చేయడంతో ఆయనకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆమె ఈ రోజుతో పాటు రేపు కూడా ఆమె ఎన్నికల ప్రచారం చేయనున్నారు. rahul gandhi raebareliతో పాటు కేరళలోని వైనాడ్ నుంచి కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు రాజ్యసభ ఎంపీ sonia gandhi ఇవాళ raebareliలో పర్యటించనున్నారు. ఆమె కుమారుడు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi అక్కడి నుంచి పోటీ చేయడంతో ఆయనకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించున్నారు. ఆమె ఈ రోజుతో పాటు రేపు కూడా ఆమె ఎన్నికల ప్రచారం చేయనున్నారు. rahul gandhi raebareliతో పాటు కేరళలోని వైనాడ్ నుంచి కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు rahul gandhi, sonia gandhi, అలాగే priyanka gandhi ముగ్గురు కూడా raebareli మీద కాన్సన్ట్రేషన్ చేశారు. మరి రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి sonia gandhi ఈ రోజు raebareli పర్యటించనున్నారు. ఆమె తన కుమారుడు rahul gandhi ఈ raebareli నుంచి పోటీ చేయడంతో ఆయనకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. raebareli అనేది కాంగ్రెస్ ఫ్యామిలీకి కంచు కోట లాంటిదని చెప్పొచ్చు. మరి ఇలాంటి కంచు కోటలో ఘన విజయం సాధించేందుకు ఆ, ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు raebareliలో sonia gandhi పర్యటిస్తున్నారు. గాంధీ ఇటు raebareli నుంచి అటు వయనాడు నుంచి రెండు చోట్ల నుంచి కూడా పోటీ చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఆ రెండు చోట్ల కూడా గెలుపు తమదేనని చెప్పేసి కూడా చెప్తున్నారు కాంగ్రెస్ శ్రేణులు. ఏది ఏమైనా సరే sonia gandhi raebareliలో పర్యటన కొంత కాంగ్రెస్ పార్టీకి మేలు చేకూర్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ ఓటింగ్ పర్సంటేజ్ పెంచే అవకాశం కూడా ఉందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.
Right right Ramakrishna, thank you.